అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. అన్నమయ్య జిల్లాలో దారుణమైన సంఘటన జరిగింది. సొంత చెల్లిపై అన్న కన్నేసి అతి క్రూరంగా ఆవిడని అత్యాచారం చేసి, పలుమార్లు అత్యాచారం చేసిన తర్వాత ఆవిడ గర్భం దాల్చింది. సో ఇప్పుడు ఒక హాస్పిటల్లో ఆవిడ ఒక పాపకి కూడా జన్మనిచ్చిన పరిస్థితి. నిజంగా సభ్య సమాజం ఎటు పోతుందో నిజంగా ఎవరికి అర్థం కావట్లేదు. ఒక ఆడపిల్ల అమ్మ దగ్గర సేఫ్ కాదు, నాన్న దగ్గర సేఫ్ కాదు, కనీసం అన్న తమ్ముడు రక్త సంబంధికుల దగ్గర కూడా అమ్మాయికి రక్షణ లేదు అని అంటే ఇంకా అమ్మాయిలు ఎక్కడ ఉండాలంటూ కూడా చాలా మంది ఒక ఆవేదనలో ఉన్న పరిస్థితి. నిజంగా కేవీపల్లిలో 16 ఏళ్ల బాలికను గర్భం దాల్చిన చేసిన ఆ యువకుణ్ణి ఇప్పుడు పోలీసులు అదుపులోకి తీసుకున్న పరిస్థితి. అయితే ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ సరిగా లేదు, అందుకనే ఈ అబ్బాయి అలా చేసినట్టు కూడా పోలీసుల విచారణలో మనోడు ఒప్పుకున్న పరిస్థితి. అయితే ఇక్కడ వాళ్ళ డాడీ, ఆ 16 ఏళ్ల మైనర్ బాలిక ఎవరైతే ఉందో వాళ్ళ డాడీకి పక్షవాతం, సో మంచానికే పరిమితం కావాల్సిన సిచ్యువేషన్. అండ్ వాళ్ళ అమ్మ ఆ కుటుంబ ఆర్థిక పరిస్థితులు బాగలేవు అని చెప్పి ఆవిడ కువైట్ వెళ్ళి ఇక్కడ ఎవరైతే ఆ బాలిక ఉందో ఆ బాలిక వాళ్ళ తండ్రికి అవసరమయ్యే వైద్య సహాయానికి అవసరమయ్యే ఖర్చులు కావచ్చు, అవన్నీ కూడా ఆవిడ అక్కడ కూలో నాలోడు చేసుకుంటూ భరిస్తూ ఉన్న సిచ్యువేషన్. కానీ ఇక్కడ ఏదైతే ఆ అమ్మాయికి ఏదైనా చిన్న అవసరం ఉంటే, లేదంటే అమ్మాయి బయటికి వెళ్ళాలన్నా, వాళ్ళ డాడీకి పక్షవాతంతో బాధపడుతున్న వాళ్ళ డాడీకి మందులు తేవాలన్నా, సో ప్రతి విషయంలోనూ కూడా వాళ్ళ పెద్దనాన్న కొడుకు ఈ అబ్బాయి అయితే ఎవరో ఉన్నారో ఆ అబ్బాయి హెల్ప్ చేసేవాడు. సో అలా వీళ్ళిద్దరిది ఈ వ్యవహారం నడిచింది. సో పదే పదే అత్యాచారం చేయడంతో ఆ అమ్మాయి గర్భం దాల్చింది. సో గర్భం దాల్చిన తర్వాత 16 ఏళ్ల మైనర్ బాలిక ఒకసారి కన్సీవ్ అయిందంటే ఆ అమ్మాయికి ఎంత ఇబ్బంది అవుతుందో, ఎంత స్ట్రగుల్ ఫేస్ చేస్తుందో ఆ అమ్మాయికి మాత్రమే తెలుసు. అంటే ఇక్కడ జరిగింది ఏంటంటే కేవలం వాళ్ళ అమ్మకి తెలియకుండా, ఇంట్లో వాళ్ళకి ఎవరికి తెలియకుండా, ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఎవరికి తెలియకుండా ఉండటం అనేది చాలా కష్టం. సరిగ్గా 4 నెలల తర్వాత ఆ బంప్ అనేది ఈజీగా కనిపిస్తూ ఉంటుంది. 16 ఏళ్ల బాలికకి కన్సీవ్ అవ్వడం అంటే ఆ బంప్ కనిపించడం ఎవరికైనా ఈజీగా మనం రికగ్నైజ్ చేస్తూ ఉంటాం. సో అలాంటిది ఈ అమ్మాయి కూడా కనీసం చెప్పలేని పరిస్థితి. అంటే మా అన్నయ్యే నాకు గర్భం దాల్చేలా చేశాడు, నన్ను గర్భిణిని చేశాడని ఆ అమ్మాయి బయటికి చెప్పుకోలేకపోయిందా, లేదంటే ఈ అమ్మాయి హస్తం కూడా ఉందా? సో పర్వాలేదు, ఎవరైనా పర్వాలేదు అనే యాంగిల్లో ఆ అమ్మాయి ఏమన్నా అంటే అక్కడ కొన్ని కొన్ని థింగ్స్ ని యాక్సెప్ట్ చేసిందా అన్న విషయం తెలియదు. కానీ కట్ చేస్తే ఒక అన్నే ఇప్పుడు చెల్లిని గర్భిణిని చేసిన ఘటన కేవీపల్లిలో ఇప్పుడు కలకలం రేపుతోంది. నిజంగా తెలుగు రాష్ట్రాల్లో చాలా క్రైమ్ చూస్తూ ఉంటాం మనం. తల్లిని కొడుకు చంపడం, కొడుకుని తల్లి చంపడం, లేకపోతే భార్య భర్తను చంపడం, భర్త భార్యను చంపడం. కానీ ఇవన్నిటికీ భిన్నంగా ఇప్పుడు సొంత అన్నయ్యే చెల్లిని కన్సీవ్ చేసిన ఘటన నిజంగా సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తుందో అర్థం కాని సిచ్యువేషన్ ఇది. సో ఒక రకంగా కేవలం అక్కడ వాళ్ళ ఇంట్లో ఎవరూ లేరు, ఆ అమ్మాయి ఒక్కటే ఉంటుంది, సో ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఎవరికి అనుమానం రాదు అనే యాంగిల్లో మాత్రమే ఈ అబ్బాయి ఎవరైతే ఉన్నాడో ఈ మృగం ఆ అబ్బాయి ఆ అమ్మాయితో సన్నిహితంగా ఉండడం జరిగింది. దాని తర్వాత 5 నిమిషాల సుఖం కోసం పలుమార్లు అత్యాచారం చేయగా ఆ అమ్మాయి ఫైనల్ గా గర్భవతి అయింది. సో నిజంగా గర్భవతి అయిన తర్వాత ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా ఆ అమ్మాయి మెయింటైన్ చేసిందంటే ఇక్కడ కొన్ని అనుమానాలు కూడా తావిస్తున్నాయని చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనప్పటికీ కేవీపల్లిలో జరిగిన ఈ ఘటన నిజంగా రెండు తెలుగు రాష్ట్రాల్ని ఊపేసే ఘటన. అంటే ఒక చెల్లికి, ఒక ఆడపిల్లకి అన్నయ్య తమ్ముడు దగ్గర కూడా సేఫ్టీ లేదు అనే విషయం ఇప్పుడు చాలా మంది డైజెస్ట్ చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు.